హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు అందరికి కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అంతేకాకుండా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడ ఛాయ్ అయితే పెట్టినా. అక్క గింతగానో ఛాయ్ ఎందుకు పెట్టినా అని అనుకుంటారు కదా. మా బావ అయితే వచ్చిండు. అంటే రాత్రి ఇప్పుడు 8:30 9 అవుతుంది. సడన్గా వచ్చిండు. అంటే కార్లో వచ్చిండు. ఆయన కార్లో వాళ్ళ దోస్తులను తీసుకుని అయితే వచ్చిండు. హైదరాబాద్ కొద్దిగా పని ఉందని చెప్పి డిన్నర్ చేసి పోతారా అని అడిగితే, లేదు బయటనే రెస్టారెంట్లో తింటాం, దోస్తులు కదా అన్నాడు. అందుకే ఇక చాయ్, బిస్కెట్, దాంతోపాటు మిక్చర్ అవి అయితే ఇచ్చిన. పిల్లలు అయితే చదువుకుంటారు. ఇక ఇవాళైతే మీరైతే తమ్ముళ్ళు చదివే ఉన్నారు కదా, ఆ కోడళ్ళు వచ్చిన తర్వాత కొడుకులు మారిపోతారనే ఒక అపోహ అయితే ఉంటుంది కదా అత్తమామలకు. అంటే మన అత్తమామలకు వాళ్ళ అమ్మ నాన్నలకు ఉంటుంది కదా, కోడలే మార్చింది నా కొడుకు అట్లా ఉంటాడు కాదు అని చెప్పి ఒక అపోహ అయితే ఉంటుంది కదా. అది నిజమా అబద్ధమా అనేది మనం ఈ వీడియోలో అయితే చర్చించుకుందాము. ఇక్కడైతే నేను పన్నీరు, కొద్దిగా క్యాప్సికము, కొద్దిగా ఉల్లిపాయలు వేసి అయితే నేను కర్రీ చేస్తాను. థిక్ గ్రేవీ లాగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు మీ పిల్లలైతే. ఎందుకంటే కొద్దిగా డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు ఒకటే కాకుండా ఇట్లా డిఫరెంట్గా అయితే చేయండి. ఇక్కడైతే పెరుగు తీసుకున్న, పెరుగులో కారము, ధనియాల పౌడరు, శనగపిండి వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు రెసిపీ అయితే చూసుకుంటుండండి, మధ్య మధ్యలో మీకు అయితే చెప్తా. అంతేకాకుండా టాపిక్ కూడా చెప్పాలి కాబట్టి చెప్తానా. తమ్ముళ్ళు అయితే చదివే ఉన్నారు కదా మీరైతే, అయితే దాని గురించి ఇలా మాట్లాడుకుందాము. అయితే మా అత్తయ్యకైతే నలుగురు కొడుకులు కదా. నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు అంటే ఎంత పెద్ద ఫ్యామిలీ ఉంటుందో మీకే తెలిసిందే. అలాంటిది ఇక ఒక్క కొడుకు, ఒక్కొక్క ఇద్దరు కొడుకులు ఉంటే అదో పెద్ద అనిపించదు. కానీ నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు అంటే పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఒక కోడలు చేయకపోతే ఇంకో కోడలు, ఇంకో కోడలు చేయకపోతే ఇంకో కోడలు పని చేస్తలేదని ఒక టాపిక్ అయితే ఉంటుంది కదా. ఇక మా ఇంట్లో అయితే గదే ఉంటుంది, ఎప్పుడు చూడు పని చేస్తలేరు పని చేస్తలేరు అనే ఉంటుంది. అయితే ఇవాళైతే కోడళ్ళు వచ్చిన తర్వాత కొడుకులు మారిపోయారని అత్తలు బాగా కోపం అయితే ఉంటుంది. అయ్యో మా కొడుకు అట్లా కాదు, పెళ్ళి కాకముందు మాకు మంచిగా చూసుకునేటోడు, మంచిగా అండి పెట్టేటోడు, మంచిగా ఏదంటే అది తెచ్చి ఇచ్చేటోడు, కాళ్ళు పట్టేటోడు, బాగా ఇష్టంగా చూసుకునేటోడు, మమ్మల్ని ఎక్కడికంటే అక్కడ తీసుకుపోయేటోడు, ఏదైనా తినిపించేటోడు, అయితే డబ్బులు అవసరం ఉంటే ఇచ్చేటోడు. కానీ ఇక పెళ్ళాం వచ్చిన తర్వాత డబ్బులు ఇత్తలేడు, చూసుకుంటలేడు, అత్తలేడు అని చెప్పి ఆ అమ్మ నాన్నలు అయితే అంటారు. అది ఎంతవరకు నిజం అనేది మనం మాట్లాడదాం. అది నిజమే, 90% నిజం, 10% అబద్ధం అని నేనంట. తల్లిదండ్రులు అట్లా అనడంలో తప్పు ఏం లేదు, కరెక్టే. కొంతమంది కోడళ్ళు ఉంటారు, కొంతమంది కోడళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. కొడుకులను మార్చే కోడళ్ళు ఉంటారు. అది ఏ సిచ్యువేషన్లో కోడళ్ళు అనేది మీకు ఇలా చెప్తా. ఇక్కడ చూస్తారు కదా, ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ మంచిగా వేడైందో లేదో చూస్తానా. ఇక ఉల్లిపాయలు అయితే క్యాప్సికమ్ అయితే మంచిగా వేడిగా ఉన్నప్పుడే వేయాలి. 2 నిమిషాలు కలపాలి, తీసి పడేయాలి, అక్కడ పక్కన పడేయాలి. ఇక మళ్ళీ కలుపుకుంటుంటే మెత్తగా అయిపోతుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఎలాంటి కోడళ్ళు కొడుకులను మార్చేస్తారంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ఫ్యామిలీలో ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుందాం. ఇద్దరు కొడుకులు ఉన్నారు. అంతెందుకు, మా ఇంట్లోనే నలుగురు కొడుకులు మా అత్తయ్యకైతే. నలుగురు కొడుకులల్లో పెద్ద కోడలుకు ఇద్దరు కొడుకులు, రెండో కోడలుకు పెళ్ళయింది. అంటే నా తర్వాత పెళ్ళయింది అనుకోండి, మేము చిన్నోళ్ళం కాబట్టి. అయితే ఆమె పెళ్ళైన 3 నెలలకే ఆమె వేరే కాపురం అయితే పెట్టింది. ఇది విచిత్రం. పెళ్ళైన 3 నెలలకే వేరే కాపురం పెట్టింది. అత్తమామలతో కలిసి ఉండకుండా వేరే కాపురం అయితే పెట్టింది. ఇక ఆమెకి ఎందుకు మరి ఉండబుద్ధి కాలేదో, మరి ఏం గొడవలైందో మనకైతే తెలియదు. మేమైతే హైదరాబాద్లో ఉండేటోళ్ళం. ఆమె 3 నెలలకే మేము ఇంట్లో ఉండం, మేము మా సపరేటు రూమ్ తీసుకొని ఉంటాం, మేము కలిసి ఉండా అని చెప్పి గొడవ అయితే పెట్టుకున్నది. ఇక గొడవ పెట్టుకున్నప్పుడు భర్త ఏం చేయాలి? అది నిజమే కావచ్చు, అసలు ఎందుకు కారణం అనేది విషయం అయితే కొంతమంది ఉంటారు. అది ఆమె విడిగా ఉండడానికి రీజన్ ఏంది, ఎంజాయ్ చేయడం కోసం అనేది కొంతమంది ఉంటారు. కొంతమంది ఇంట్లో అడ్జస్ట్ కాకపోవడం వల్ల కొంతమంది అయితే వేరే కాపురం పెట్టాలనుకుంటారు. కొంతమంది అత్త టార్చర్ వల్ల కొంతమంది వేరే కాపురం పెట్టాలనుకుంటారు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ అయితే ఉంటుంది. కానీ ఇలాంటి వాళ్ళ వల్ల కొడుకులు మారుతారు. 90% కొడుకులు మారుతారు. ఎందుకంటే అమ్మ నాన్నలు ఏంది ప్రాబ్లము, కోడలు ఎందుకు ఇట్లా బయటికి పోతా అంటుంది అనే విషయం వాళ్ళు కనుక్కోవాలి ఫస్ట్. ఆ కొడుకులు కనుక్కొని అందులో ఏది నిజము ఏది అబద్ధం అని తెలుసుకున్న తర్వాత గప్పుడు మనము వేరే కాపురం పెట్టాలన్న ఆలోచన అయితే కొడుకులకు రావాలి. ఇక్కడ కోడలు చెప్పగానే కొడుకులు మారిపోతారు చూడండి, ఇది తప్పు. కొంతమంది ఉంటారు ఇట్లాంటి కోడళ్ళు కూడా ఉంటారు. కాబట్టి 90% కోడళ్ళు కొడుకులను మార్చుతారనేది అపోహ గిట్ల అయిపోయింది వీళ్ళకు. ఇక ఇంకొక విషయానికి వద్దాము. ఈ కొంతమంది ఉంటారు, ఇక్కడ చూస్తారు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, అన్ని ఉల్లిపాయలు వేసుకున్నా, ఉప్పు పసుపు కారం అన్నీ వేసుకొని మంచిగా అయితే కలుపుకుంటాను. ఇంకా కొంతమంది ఎట్లుంటారంటే, ఇక ఇంకో కొంతమంది ఎట్లుంటారంటే అత్తలు అంటే కోడలు అంటే ఒక పెద్ద కోడలు ఉన్నది, రెండో కోడలు ఉన్నది. పెద్ద కోడలు ఇంటికి పని చేస్తలేదు అంటే ఫర్ సపోజ్ ఏదన్నా అంటే పైసలు అవసరం పడ్డది, అత్తకు ఏదైనా పైసలు అవసరం పడ్డది. ఆ అవసరం పడితే పెద్ద కొడుకుని అడిగితే పెద్ద కొడుకు ఇవ్వలేదు. రెండో కొడుకు ఉన్నాడు కదా, అమ్మ నువ్వు అడుగుపో, నా దగ్గర కొంచెం పైసలు టైట్ ఉన్నాయని చెప్పి పెద్ద కొడుకు అన్నాడు అనుకోండి. అంటే రెండో కొడుకును అడిగితే రెండో కొడుకు ఇచ్చిండు అనుకోండి. సరే పెద్ద కొడుకు ఎప్పుడు ఇత్తాడు కదా, అన్నయ్య ఇత్తాడు కదా, ఈసారి నేను ఇత్తా అని చెప్పి ఈ కొడుకు అయితే ఇచ్చిండు అనుకోండి. మంచోడు ఇచ్చిండు. ఇక్కడ ఏం చేస్తుంది కోడలు, ఈ కోడలు ఏం చేస్తుంది, రెండో కోడలు, ఇక చూసినావా నువ్వు ఈసారి నువ్వు నీ శాలరీలో 5,000 వస్తే నీకు 1,000 రూపాయలు అమ్మకే ఇచ్చేసినావు, 4,000తో మనం ఎట్లా బతుకుతాం, రెంట్కి బిల్లు కట్టాలి, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నా, మందులకు పైసలు కావాలి, ఖర్చులు ఉంటే మనకు, నువ్వు గట్ల ఎట్లా ఇచ్చినావు నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా ఎట్లా ఇచ్చినావు అని చెప్పి కొంచెం అయితే మనసునైతే పాడు చేస్తుంది ఆ కొడుకు, అంటే మా హస్బెండ్కు. పాడు చేయగానే ఫస్ట్ సారి అయితే పోనీలే అమ్మకే కదనే, మనకి ఎన్ని చేయట్లేదు, మాకు ఎన్ని చేయలేదు అని చెప్పి ఫస్ట్ అయితే నార్మల్గానే అంటాడు. అర్థమైంది కదా! ఇక్కడైతే నార్మల్గానే అంటాడు, కోప్పడడు. Let it అని తీసేసుకుంటాడు. ప్రతిసారి అన్ననే ఇస్తాడు కదా, ఈసారి నేను ఇస్తే ఏమైతుందిలే అని చెప్పి అంటాడు. ఆమె కూడా సప్పగానే ఉంటుంది. కానీ సుత్తారు కదా, ఇక్కడైతే నేను మంచిగా టమాటాలు మగ్గిన తర్వాత నేను పెరుగులో కలుపుకున్న ఉన్నది కదా మీ పేస్టు, అంటే కారం ధనియాల పౌడర్, అది కూడా ఇట్లనే వేసేసుకున్నా. ఇక ఈ టైంలో ఏమవుతుంది, ఈ కోడలు ఇక నైట్ అంతా నిద్ర పట్టదు ఈమెకు. ఇలాంటి కోడళ్ళకు నైట్ అంతా నిద్ర పట్టది. అబ్బా ఎడి చేసి 1000 రూపాయలు తీసేసుకున్నది, వాళ్ళకు 1000 రూపాయలు మిగిలినాయి, మాకు 1000 రూపాయలు ఖర్చు అయినాయి. ఇప్పుడు ఎట్టి చేసి ఆ 1000 రూపాయలు మళ్ళీ తీసుకొచ్చుకోవాలి అని చెప్పి మనసులో పెట్టుకొని అట్లనే ఉంటుంది. ఇక నెల వచ్చేదాకా వెయిట్ చేస్తుంది. ఎందుకంటే నెల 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 వచ్చిన తర్వాతనే కదా శాలరీ వస్తుంది. నెల వచ్చిన తర్వాత వెయిట్ చేసి ఇక మళ్ళీ ఎప్పుడన్నా అత్త వచ్చి పైసలు అడుగుతుందో అప్పుడు చూద్దాం అన్నట్టుగా వెయిట్ అయితే చేస్తుంది కోడలు. ఇక భర్త ఆఫీస్ నుంచి రాగానే, చూసిండ్రా అండి, మీరు మొన్న 1000 రూపాయలు ఇచ్చిర్రు, 1000 రూపాయలు ఇస్తే నన్ను ఏమైనా ప్రేమ చూసుకుంటుందా? పెద్ద కోడల్నే బాగా చూసుకుంటాను, పెద్ద కోడళ్ళ కొడుకుల్నే మంచిగా చూసుకుంటుంది, ఆ కొడుకునే పట్టించుకుంటుంది, నిన్నేమైనా పట్టించుకుంటుందా అండి? మీరు ఆఫీస్ పోయిన కాడ నుంచి చూస్తానా, నన్నైతే ఒక్కసారి అన్నం తింటూ రావే, ఏం చేస్తానేమని ఒక్కసారి కూడా విలువలేదు, పెద్ద కూతురు పెద్ద కోడలతోనే మాట్లాడుతుంది, నన్నైతే పట్టించుకుంటలేదు, పైసలు ఇచ్చినన్న ప్రేమ కూడా లేదు అని చెప్పి ఇక మెల్లగా నూరి పోతూ ఉంటుంది. ఇలాంటి కోడలు కూడా ఉంటారు అనుకోండి. అయితే ఇక ఆ టైంలో ఏమవుతుంది, భర్తకు కొంచెం అయితే నెగిటివ్ అనే ఆలోచనలు వస్తాయి. అవునా అని వింటాడు, కానీ అమ్మ లాంటిది కాదని ఆలోచన వస్తుంది. కానీ ఇక భార్య చెప్పింది నిజమే అనుకొని మళ్ళీ కొంచెం అయితే మెల్ట్ అయిపోతారు. పొద్దంతా నేనే పని చేస్తాను, ఇప్పటికి 2 సార్లు కూరలు వండినా, వదినైతే ఏం చేస్తలేదు, తోడికోడలు అయితే ఏం చేస్తలేదు, నేనే చేసినా అని చెప్పి ఇక 2-3 చాడీలు చెప్పేసరికి ఇక భర్త అయితే అయ్యో నా భార్యను ఇట్లా చేస్తారా అని చెప్పి నిజం అనుకొని నమ్మేటోళ్ళు కూడా ఉంటారు. యోగి లాంటి కోడలు కూడా ఉంటారు. ఈ కోడళ్ళ వల్లనే అత్తలు ఏమనుకుంటారు, నా కొడుకు మారిపోయిండని అనుకుంటారు. ఇక ఆ కోపంతో నా భార్యనే పని చేపిస్తాను రా అని చెప్పి ఆ కోపంతో వదినని తిట్టడం, అన్నని అనడం, అమ్మని అనడం మాటలు అయితే వదిలేస్తాడు. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోకుండా ఇక కోడలు చెప్పింది అంటే భార్య చెప్పింది నిజం అనుకొని తల్లిని అంటే తల్లిని డౌట్ పడడము, తల్లి మీద అబద్ధాలు వేయడము, భార్య వదినను తిట్టడము, అన్నయ్యలతో తిట్టడం, ఇగ గిట్లయితే చేస్తారు. ఇలాంటి కోడలు కూడా ఉంటారు. అందుకే అమ్మలకి ఏమనిపిస్తుంది, నా కొడుకు ఇట్లా కాదు, పెళ్ళైనప్పుడు అట్లా, పెళ్ళి కాక ముందు ఇట్లా లేడు నా కొడుకు, అన్నను ఒక్కరు పల్లెత్తు మాట్లాడేటోడు కాదు, వదినను అమ్మ లెక్క చూసుకునేటోడు, పెళ్ళైన తర్వాత భార్య చెప్పినట్టే వింటాడు, భార్య కొంగునే తిరుగుతాడు అని చెప్పి ఒక ఆలోచన అయితే వస్తుంది. అంటే ఇలాంటి కోడలు ఉంటారు, అంటే భర్తను అమ్మ తిట్టినా కూడా, అమ్మ కొట్టినా కూడా నీదే తప్పు అని చెప్పే భార్యలు కూడా ఉంటారు. అంటే భర్త తప్పును తప్పే అంటారు. అలాంటి కోడలు కూడా ఉన్నారు. ఇలా మార్చేసే కోడలు కూడా ఉన్నారు. 90% ఇలాంటి వాళ్ళే ఉన్నారు. ఇక్కడైతే చూస్తారు కదా, నేను బీట్రూట్ అయితే ఉడకబెట్టుకొని మిక్సీ అయితే పట్టుకున్నా. మంచిగా గ్రేవీ లెక్క చేసుకొని గోధుమ పిండిలు వేసుకొని బీట్రూట్ రోటీలు అయితే చేస్తాను. పిల్లలకు హెల్తీగా చేయాలి, పిల్లలు హెల్తీగా తినాలి, మా పిల్లలు బీట్రూట్ తింటలేరు, క్యారెట్ తింటలేరు అని మీరు అనుకున్నప్పుడు గిట్ల అయితే ఉడకబెట్టి మిక్సీ పట్టేసి గోధుమ పిండిలో కానీ అంటే పూరీలు కానీ ఇట్లా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనం బీట్రూట్ తినిపించినట్టు ఉంటుంది, వాళ్ళు తిన్నట్టు ఉంటుంది, మనకు మంచిగా మంచి ఫుడ్ తినిపించిన ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. ఇక్కడైతే క్యాప్సికము కర్రీ అయితే చేస్తాను. అదే పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను గరం మసాలా, కసూరి మేతి ఇక అన్నీ వేసుకొని ఫైనల్గా కొంత చక్కెర అయితే వేసుకుంటాను. ఎందుకంటే కొంచెము మనం పెరుగు టమాటాలు వేసుకున్నాం కాబట్టి పులుపు ఉంటుందని చెప్పి కొద్దిగా అయితే నేను చక్కెర వేసుకుంటాను. అయితే గిట్లయితే ఉంటుంది. అందుకే తల్లిదండ్రులకు అంటే అత్తలకు కోడళ్ళ వచ్చిన తర్వాత నా కొడుకు మారిపోయిండు, అప్పటి లెక్క లేడు, అప్పటి లెక్క మమ్మల్ని అర్థం చేసుకుంటలేడు, ఉట్టిగానే అన్ని అన్ని మాటలకే మా మీదకి గయ్యమని లేస్తాడు, చెప్పినట్టు వింటలేడు, భార్య చెప్పినట్టే వింటాడు అని అసలు అలాంటి ఆలోచన అలాంటి రావడానికి కారణం ఇలాంటి కోడళ్ళే. అందరి కోడలు గిట్లనే ఉంటారని కూడా లేదు, అందరి కొడుకులు గిట్లా మారుతారని కూడా లేదు. అంటే వాళ్ళ గుణం ఎప్పుడు ఒకటే లెక్క ఉంటుంది. కానీ మనుషులు చెప్పే మాటల వల్లనే మారిపోతారు. గుణం అనేది ఎప్పుడు మారది. ఎప్పటికైనా గుణం మనం చచ్చే వరకు మన గుణం మనకే ఉంటుంది. కానీ కోడలు చెప్పిన మాటలు కొన్ని కొన్ని మా చెప్పుడు మాటల వల్ల మారిపోతారు గంతే. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే రికార్డింగ్ చేసే బిజీలా పాలు పొయ్యి మీద పెట్టేసి మొత్తం మాడగొట్టేసిన. ఇక మా ఆయన ఇక ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో మాత్రం ఒకటే స్మెల్లు. ఏంది స్మెల్ అని అడిగిండు. నేనైతే గిన్నెలు చూపించిన. ఇక అందులో కెమికల్ ఎత్తే అది క్లీన్ చేయొచ్చు అని చెప్పి అన్నాడు. ఏం అనలేదు కానీ గిట్ల నాశనం చేస్తానవా అని అన్నీ నీ రికార్డులు చేసినావా కానీ అని చెప్పి ఒక మాట అయితే అన్నాడు. భయం లేదు నీకు అన్నాడు. ఇక నేను రోటీలు అయితే చేస్తాను. అయితే మా ఫ్యామిలీ మెంబర్లనే ఇలాంటి సిచ్యువేషన్ అంటే కోడలు కొడుకులు మార్చేసింది అని నేను చెప్తాను కదా టాపిక్. అట్లా ఒక కోడలైతే తల్లిదండ్రులకు కొడుకును దూరం చేసిన సిచ్యువేషన్ అయితే ఒకటి ఉన్నది, చెప్తా మీకైతే. ఇక్కడైతే నేను బీట్రూట్ రోటీలు చేస్తాను. అయితే పెళ్ళయింది మంచిగా, అంటే నార్మల్ అంటే లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్ మ్యారేజే. పెళ్ళి అయితే చేసింది. పెళ్ళై కనీసం 17 సంవత్సరాలు అవుతుంది. కానీ కొడుకు అమ్మని మంచిగా చూసుకుంటాడు కానీ కోడలు చెప్పిన మాటల వల్లనో మరి కొడుకే అట్లనో తెలియదు కానీ అమ్మని మాత్రం మొత్తానికి దూరం చేసిండు. అమ్మకు ఫుడ్ పెట్టడం అంటే ఇప్పుడున్న జనరేషన్లో అయితే అందరూ కలిసి ఉంటలేరు కదా, వేరుగానే ఉంటారు. ఇక మా ఇంటికైతే వస్తుంది. పోయిన వచ్చినప్పుడు అలా కొడుకు గురించి చెప్తుంది, కొడుకు ఇట్లా చేస్తాడు, కోడలు వచ్చిన కాడ నుంచి చెప్పినట్టు వింటలేడు, మాకైతే తినడానికి తిండే పెడతలేడు, ఇక ఉట్టుట్టుగానే పెద్దోడు అయ్యిండారా వాళ్ళు, మేము మనం కని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి చదివిపిచ్చి మంచిగా జాబులు వచ్చేదాకా మనం వాళ్ళను చూసుకుంటే పెళ్ళాలు వచ్చిన తర్వాత పిల్లలు చెప్పినట్టు వినడం ఏందో అని చెప్పి ఇక మా ఇంటికైతే వచ్చినప్పుడు ఆమె బాధ అయితే చెప్పుకుంటుంది. ఇక ఏదైనా కానీ అదృష్టం అంతే. కొడుకులు చూసుకున్నంత మాత్రాన కోడళ్ళు చూసుకోవాలని లేదు. కొంతమంది కోడళ్ళు మంచిగా చూసుకుంటారు, కొంతమంది కొడుకులు తల్లిదండ్రులను బాధ పెడతారు. కొంతమంది కొడుకులు మంచిగా చూసుకున్నా కూడా కోడళ్ళు అస్సలు అత్తమామలు వద్దు, మనతో కలిసి ఉండొద్దు, వాళ్ళు ఉంటే నేను ఉండా అని చెప్పి అట్లా గొడవ పెట్టుకునేటోళ్ళు ఉన్నారు. ఇంత పెద్ద దునియాల అలాంటి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఏంది ఏదేమైనా కానీ మనం కూడా ఒకరోజు ఎప్పటికైనా మనం కూడా అత్త పొజిషన్లోకి వస్తాం. బిడ్డున్నా కొడుకున్నా మనం కూడా అత్త పొజిషన్లోకి వస్తాం. అప్పుడు మన పరిస్థితి ఏంది అని ఒక ఆలోచన అయితే రాదు. మా మా మూడో బావ అయితే ఉంటాడు, మా అత్తోళ్ళ ఇంటి మీదనే ఉంటాడు. అంటే మా అత్తోళ్ళ అంటే ఒకటే బిల్డింగ్లో ఉంటారు అనుకోండి. ఇక మా మా బావ అయితే చేసి అంటే ఏదున్నా వాళ్ళ అమ్మకి ఇస్తాడు. కానీ అప్పుడప్పుడు ఆ అమ్మ ముంగటి నుంచే బజ్జీలు మిర్చీలు అయితే కవర్లో పట్టుకొని పోతాడట. మా అత్తయ్య చూసి నాకు ఇత్తలేడు అని చెప్పి మాతోనైతే చెప్పుకుంటుంది. నాకు చెప్పదు, మా ఆయనకు చెప్పుకుంటుంది. మూడో కొడుకు చూసినవారా కవర్ల బజ్జీలు బిస్కెట్లు అవన్నీ పిల్లల కోసం తీసుకుపోతాండు, ఉట్టుట్టుగానే పెద్దోళ్ళు అయిన రారా మీరు, భార్యకు పిల్లలకై తీసుకుపోతాండు మా ఇంటి ముంగటి నుంచి, నాకు ఒక 2 బిస్కెట్లు 2 బజ్జీలు ఇస్తే నేను తిననారా అని చెప్పి ఆమె అయితే బాధ చెప్పుకుంటుంది. కానీ నేనేమంటా, కోడలు మారడానికి కొడుకులు మారడానికి వాళ్ళ తరపు వాళ్ళ వైపే తప్పు అయితే ఉండదు అనుకుంటా. ఎందుకంటే ఎంతో కొంత తప్పు అనేది అత్తల వైపు కూడా ఉంటేనే కదా కోడలు మారుస్తారు, కొడుకులు మారిపోతారు. అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్టుగా ఇటువైపు తప్పు ఉంటుంది, అటువైపు తప్పు ఉంటుంది. ఒకవైపే తప్పు ఉంటుంది అనేది అయితే నేను అనా, రెండు వైపులు ఎంతో కొంత తప్పు ఉంటుంది కాబట్టి అట్లా మార్చేస్తారు, అట్లా మారిపోతారు అని నేనైతే అనుకుంటాను. ఇది ఎంతవరకు నిజమనేది మనకు తెలియదు, కానీ ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే అత్త వచ్చే కోడలను కూతురు లెక్క చూసుకుంటే కోడలు మనసులో ఎప్పుడు కానీ కొడుకును మార్చాలనే ఆలోచన అయితే రాదని నేను అనుకుంటా. అందుకే రెండు వైపులా తప్పు ఉంటుందని నేనైతే అనుకుంటాను. ఇక్కడే చూస్తారు కదా, బీట్రూట్ రోటీలు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక మా ఆయన అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చిండు, జామకాయలు జిలేబీ అన్నీ తీసుకొచ్చిండు. టైం అయితే 9:30 అట్లా అవుతుంది. ఇక ఏదేమైనా కానీ ఒక ఇంటికి కోడలుగా వచ్చినప్పుడు ఆ కోడల్ని కూతురు లెక్క చూసుకోవాలి, అత్తను మన అమ్మ లెక్క చూసుకుంటే అసలు ఈ గొడవలే రావని నా ఉద్దేశము. ఏదేమైనా మనం ఒకరోజు అత్త పొజిషన్కి అయితే అత్తం అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు మనం చేసే పనే రేపటి రోజున మన పిల్లలు మనకు చేస్తారు. అందుకే కిందున్న ఆకు రాలిపోతుందని మీద ఆకు నవ్వింది అన్నట్టు మనం ఏ రోజుకైనా ఆ పొజిషన్ రావాల్సిందే, ఆ ప్రాబ్లము ఫేస్ చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు మనం మంచి మనసుతో మంచి ఆలోచనతో ఉంటే రేపటి రోజున ఆ మంచే మనకు మంచి చేస్తుంది. చూస్తారు కదా, ఇక్కడ షూర్మ కూడా తీసుకొచ్చిండు. లేదని చెప్తే షూర్మ తీసుకొచ్చిండు. ఇక పిల్లలైతే జిలేబీ తినేసి ఇక మాదైతే డిన్నర్ అయిపోయింది. చూస్తారు కదా, ప్రాజెక్టుల జీబ్ అయితే చేసిండు. ఇక గిట్లయితున్నది. ఇక ఉంటా మరి, సెలవు, నమస్తే.